క్షేత్రస్థాయిలో ముఖ్యంగా పోరాట యాత్ర చేస్తున్నప్పుడు చాలామంది ప్రమాదాలకు గురవడం, తర్వాత వ్యక్తిగతంగా మనకున్న నాయకులు ఆ రోజు నా పక్కన ఉన్న వాళ్ళు సహాయాలు అందించడం, ఇవన్నీ చూసి సీనియర్ నాయకులందరితో మాట్లాడి, కార్యవర్గంతో కూడా మాట్లాడి, క్రియాశీలక సభ్యత్వం తీసుకునే సమయంలో వారికి ఏదైనా బీమా పథకం అమలు చేయొచ్చు, దాని మీద ఆ సాధ్యాసాధ్యాలు చూడండి అంటే అందరూ పెద్ద ఉద్యమంలాగా చేపట్టి దాదాపు 1,00,000 మంది పైచిలుకు అందరికీ కూడా బీమా పథకాన్ని వర్తింపజేశారు. మన కోసం తపన పడ్డ వ్యక్తులకి వారి కుటుంబాలకి అండగా ఉండాలి. అలాగే ప్రమాదానికి గురైన వ్యక్తులకి చాలామందికి కూడా ఈ బీమా పథకాన్ని వర్తింపజేసి సంవత్సరం అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇంక మధ్యలో పోయిన వాళ్ళందరికీ కూడా నేనే స్వయంగా ₹1 కోటి ఇచ్చి బీమా పథకాన్ని వర్తింపజేశాను.
భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ చేయని కార్యక్రమం క్రియాశీలక సభ్యత్వం. 100 సంవత్సరాల్లో చాలా మంది పార్టీలు ఉన్నాయి, 20-30 సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీలు కూడా ఉన్నాయి. కానీ మనం ఏ రోజు కూడా ఒక్క రోజు అధికారంలో లేవు. అయినా కానీ మన జన సైనికులకి వారి కుటుంబానికి అండగా నిలబడడానికి 5 లక్షల రూపాయలు చనిపోయిన కుటుంబానికి మనం ఈ రోజున అండగా నిలబడుతున్నాం పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం వల్ల.